జార్ఖండ్ లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇదే నేపథ్యంలో వయనాడు ఉప ఎన్నికల్లో కూడా ప్రియాంక గాంధీ అత్యధిక మెజార్టీతో గెలుపొందింది. ఇదే నేపథ్యంలో మనం ఇప్పుడు సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాఘమయి దయానంద్ గారితో ఉన్నాం. నమస్తే మేడం.
నమస్తే.
ఫస్ట్ టైం ఆమె ఎన్నికల్లో పోటీ చేసింది. వాళ్ళ అన్నయ్య కంటే లక్ష మెజార్టీ సాధించింది. మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రియాంక గాంధీ గారు ప్రత్యక్షంగా ఇప్పుడు రాజకీయ రాజకీయాల్లోకి వచ్చినా కూడా ఆమె బై బర్త్ ఆమె పరోక్షంగా రాజకీయాల్లోనే ఉన్నారు, ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఇప్పుడు ప్రత్యక్షంగా రావడం మాకు చాలా ఆనందం. ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణులకి కొత్త ఊపు ఉత్సాహం వచ్చింది. ముఖ్యంగా మహిళలకి మాకెంతో ఇంకా బలం వచ్చినట్టు అయింది. ఇంకా ఆత్మస్థైర్యంతో ముందడుగేయడానికి అవకాశం ఉంది.
అంటే చూడొచ్చు, గతంలో కరెక్ట్ గా ఇదే సంవత్సరం మీకు ఎన్నికల ప్రచారంలో భాగంగా సత్తుపల్లి రావడం జరిగింది.
అవును.
ఎలా ఉంది అంటే మీరు ఆమె ప్రచారానికి మీరు వెళ్ళినట్టు లేరు, ఏమనిపిస్తుంది?
అవును. ఇది విష ఈ విషయంలో మాత్రం నా గెలుపులో ప్రియాంక గాంధీ గారి ప్రచారం కూడా చాలా ముఖ్యమైనది. ఆమె వచ్చారు, మాకు మంచి బూస్టప్ ఇచ్చారు, ఆ ఖచ్చితంగా గెలుస్తాము అని చెప్పారు. అట్లానే కాకపోతే ఆమె ఎలక్షన్లప్పుడు నేను వెళ్ళలేకపోవడం అనేది నాకు చాలా బాధ కలిగిస్తుంది. కానీ కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల వెళ్ళలేకపోయాను. కానీ మేము ఇక్కడ నుంచి కూడా అంటే అందరం కూడా ఆమె మంచి మెజార్టీతో గెలవాలని ప్రగాఢంగా కోరుకున్నాం. అందుకనే మన రాహుల్ గాంధీ గారి కంటే కూడా ఆమె ఇంకా మంచి మెజార్టీ తోటి నాలుగు లక్షల పదివేల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది.
అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ బలపడతా ఉంది.
అవును.
భవిష్యత్తులో ఎలా ఎలా ఉండబోతుంది అంటారు?
రాబోయే రోజులన్నీ కాంగ్రెస్ వేనండి. ఎందుకంటే చూస్తున్నాము ప్రజలులో చాలా మార్పు వచ్చింది. మొన్ననే గట్టి పోటీ ఇచ్చారు లోక్సభకి. ఇప్పుడు ఆ మన జార్ఖండ్ రాష్ట్రంలో కూడా మంచి మెజార్టీ తోటి కాంగ్రెస్ విజయం సాధించింది. కనుక ఖచ్చితంగా రాబోయే కాలంలో మరి మన రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది.